ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కిషోర్ ఇంకా రోడ్డు మీద ఒక అతను వెళ్తుంటే అతని దగ్గర ఫోన్ తీసుకొని ఇంకా ఆద్యకు ఫోన్ చేస్తాడు. ఇంకా హలో ఆద్య అనగానే, హలో డాడీ మీరా, ఎక్కడున్నారు డాడీ, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, ఎక్కడున్నారని చెప్పి ఇంకా అంటే ఫోన్ తీసుకున్న అతన్ని ఇదే ఊరు అని చెప్పి అడిగితే పురంధరపురం అని చెప్తాడు. ఇంకా పురంధరపురంలో ఉన్నానమ్మా అని చెప్పి ఇంకా కిషోర్ అంటారు. సరే మీరు అక్కడే ఉండండి డాడీ, నేను వచ్చేస్తున్నాను అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా ఆద్య ఆటోలో వెళ్తా జానకికి ఫోన్ చేస్తుంది. డాడీ ఎక్కడున్నారో తెలిసింది పెద్దమ్మ, పురంధరపురంలో పూలబావి దగ్గర ఉన్నారంట, డాడీ ఇప్పుడే ఫోన్ చేశారు, నేను అక్కడికి వెళ్తున్నాను అని చెప్తూ ఉంటుంది ఆద్య. ఇంకా అప్పుడు జానకి గట్టిగా పురంధరపురంలో ఉన్నారా కిషోర్ గారు, పూలబావి దగ్గర ఉన్నారా అని చెప్పి ఫోన్లో గట్టిగా ఇంకా మాట్లాడుతూ ఉంటే పార్వతి చాటుగా విని ఇంకా చారుకి ఫోన్ చేసి కిషోర్ గారు పురంధరపురంలో పూలబావి దగ్గర ఉన్నారంట అని చెప్పి ఇంకా చారుకి చెప్తుంది. చారు ఆద్య కన్నా ముందు నేనే అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా చారు అనుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.